దేవుని బిడ్డలారా, ఈ దినము సంఖ్యాకాండము ఇరవై మూడు పంతొమ్మిదో వచనాన్ని ధ్యానిద్దాం. దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు మానవుడు కాదు. దేవుడు మానవుడు చేసినట్లు చేయడు. మానవుడు ఎన్నోసార్లు వాగ్దానాలు చేస్తాడు, మానవుడు ఎన్నోసార్లు మాట ఇస్తాడు, అంతేకాకుండా ప్రమాణాలు చేస్తాడు. కానీ వాటన్నిటినీ నెరవేర్చడు. అన్నీ కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు నెరవేరుస్తాడు, కొన్నిసార్లు నెరవేర్చలేడు. కొన్నే నెరవేరుస్తాడు, మిగతా అన్నీ కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ నాయకుల్లో మనం చూస్తూ ఉంటాం, ఎలక్షన్స్ అప్పుడు ఎన్నో ప్రమాణాలు చేస్తారు. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ఆ ప్రమాణాలు ఏ కొన్నో నెరవేరుస్తారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, మానవుడు కాదు, దేవుడు మానవుడు కాదు. మానవుని వలె మాట ఇచ్చి తప్పేవాడు కాదు. అందుకే బైబిల్ అంటా ఉంది, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండా. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు మాట ఇచ్చినట్లయితే నిశ్చయముగా ఆ మాట నెరవేరుస్తాడు. నా కుమార్తె, నా కుమారుడు నీ పట్ల ఇది చేయబోతున్నానని దేవుడు అంటే నిశ్చయముగా దేవుడు దాన్ని చేస్తాడు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చి మాట తప్పనివాడు. ఆయన అబద్ధమాడుటకు నరపుత్రుడు కాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నీ పట్ల ఇచ్చిన వాగ్దానములు నిశ్చయముగా నెరవేరుస్తాడు. విశ్వాసంతో స్థిరముగా ఉండి దేవుని స్తుతించు. ఆమేన్.